జై శ్రీమన్నారాయణ. మనం భగవద్రామానుజ వారి దివ్య సముఖంలో రామానగరంలో ఉన్నాం. ఒక రామానగరమే, సీతానగరం అంటే మళ్ళీ విజయవాడ వెళ్ళిపోవాలి. శ్రీరామనగరం ఒక భక్తులు మన సాపాటికి పరిహారాలను పిలిచారు. అయితే ఒక విషయం పంచుకోవాలి వారితో మీతో అని చెప్పదలిచాను. ఏమిటంటే, శ్రీమాన్ సాతులూరి గోపాలకృష్ణమాచార్య వారు ఏమంటారంటే, మనం పెద్దవాళ్ళతో ఉంటే చాలు, పెద్దవాళ్ళతో ఉంటే చాలు, వారి దగ్గర మనం వారు కూర్చోబెట్టి చెప్పినప్పుడే పాఠం కాదు, వారు నడుస్తూనో ఏదో కార్యక్రమంలో ఉన్నప్పుడో ప్రయాణం చేస్తున్నప్పుడో ఏదో ఒకటి మనకి బోధ చేస్తారు, అలా మనం ఉద్ధరింపబడతాము అని చెప్పారు. దానికి ఒక ఉదాహరణ ఏమిటంటే, భగవద్రామానుజుల వారు వాళ్ళ గురువు గారికి నలుగేదో పెడుతున్నారు, ఏదో సేవ చేస్తున్నారు. మొత్తానికి పూర్వకాలం కూర్చోబెట్టే చెప్పడం కాకుండా అన్ని కాలాల్లోనూ బోధ జరుగుతూ ఉండేది. ఆ శ్లోకం చెప్పు, ఇది వెళ్ళివై అంటూ ఉండేవారు. సరే, ఈ శ్లోకానికి అర్థం అని వాళ్ళ గురువుగారు ఏదో చెప్పారు. ఆయన ఆ భావం వినేసరికి భగవద్రామానుజుల వారు వేడిగా ఆ కంటినీటి చుక్కలు వాళ్ళ గురువుగారి మీద పడ్డాయట. ఆయన తిరిగి ఏమి అన్నట్టు చూస్తారు. ఆ శ్లోకం చాలా ఫేమస్. ఆ శ్లోకం గురించి మళ్ళీ చెప్తుంది. ఆ శ్లోకం మళ్ళీ చెప్పుకుందాం, కానీ ఆ శ్లోకం అర్థం, భగవంతుడి యొక్క ముఖం ఎలా ఉంటుంది అంటే, ఆయన వాళ్ళ గురువుగారు తర్వాత కాలంలో భగవద్రామానుజుల వారికి ఆయన శిష్యుడైపోయారు, అది వేరే కథ. వారన్నారు, భగవంతుడి ముఖం కోతి పృష్ఠం వలె ఎర్రగా ఉంటుంది. కోతి వెనక భాగం ఎర్రగా ఉంటుంది కదా, పండుకోతి అంటాం, అలా చెప్పారు. అందుకని ఆయన కన్నీరు బాధపడి, అయ్యో ఆశ్రిత వత్సలుడైనటువంటి భగవంతుడి యొక్క ముఖాన్ని అలా పోలుస్తారా, అది కమలం వలె ఎర్రగా ఉంటుంది కదా అని దానికి అర్థం చెప్పారు.
తర్వాత వాళ్ళ గురువుగారికి ఆయనకి గొడవలు వచ్చినాయి. అడవిలో ఆయన మట్టు పెట్టాలని ప్రయత్నం చేశారు. తర్వాత పెరుందేవి తాయారు వరదాస్వామి వారు వచ్చి భిల్లాంగన రూపంలో, బిల్లుల రూపంలో, అంటే ట్రైబల్స్ గిరిజన రూపంలో వచ్చి ఆయన్ని ఉద్ధరించి మార్గం చూపించి, తర్వాత కాలంలో అక్కడ ఆ బావిలో నీరు వాళ్ళకి తేవడానికి భగవద్రామానుజు వారు వెళ్ళి మళ్ళీ వాళ్ళు కనపడక ఓ వచ్చింది వారే అని అర్థం చేసుకుని ప్రతిరోజు ఆ నీళ్ళతోనే వరదాస్వామి వారికి అభిషేకం అనేది చేసి ఇప్పటికీ ఆ బావి ఉంది, మేము దర్శించుకొచ్చాం. ఇలా భగవత్ వైభవం మనకి తెలియాలంటే కేవలం ఏదో గురువుగారి చేత్తో పండు ఇవ్వడం అనో, ఏదో గురువుగారు పుస్తకం ఇవ్వడం అనో, ఏదో గురువుగారు కాళ్ళు ఇచ్చేస్తే చక్కగా ముట్టేసుకుందామనో, లేదా గురువుగారు తాకేద్దామను, గురువుగారిని సెకండ్ ఇచ్చేద్దామను, అది గురుగారు భుజమే చేయరా తినేస్తుంటారు. అసలు ఇవేం వద్దు, అసలు ఇవేం వద్దు, ఏం అక్కర్లేదు. మనం తాకవలసింది హృదయాన్ని కదా, మనం తాకవలసింది హృదయాన్ని కదా. పాదాలు తాకడం పుణ్యం కాదని చెప్పం, కానీ ఆ శ్రీచరణాలని ముట్టుకోవడం కంటే పట్టుకోవడం మీద దృష్టి పెట్టాలి. పట్టుకోవడం అంటే వారు చెప్పింది చేయడం. అందుకని కాళ్ళు కడిగేయడం, లేకపోతే కాళ్ళ మీద పువ్వులు వేయడం, దాని ఉద్దేశం మనకి వినయం ఉండాలి తప్ప వాళ్ళు మనతో చేయించుకోవాలని కాదు. మనకి వినయం ఉండాలి. ఎందుకంటే గురువు యొక్క, ఆచార్యుల యొక్క అనుగ్రహం లభ్యం కాకపోతే నీకు భగవద్ అనుభూతి ఎలా కలుగుతుంది కదా. అందుకే అన్నమాచార్య వారు ఏం చెప్పారు? గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఇతడే, మమ్ముగాచే గల గురు దైవము, గతులన్నీ ఖిలమైన కలియుగమందు గతి ఇతడే. ఈతని వలనేక ఇలా వైష్ణవులమైతిమి, ఈతని వలనే కంటిమి తిరుమణి, ఈతని వలనేక ఇలా వైష్ణవులమైతిమి, ఈతని వలనేక కంటిమి తిరుమణి. ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము, ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము, ఈతడే రామానుజులు ఇహ పరదైవము, ఈతడే రామానుజులు ఇహ పరదైవము, గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఈతడే. జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
కదా. ఇలాగా ఆచార్యుల్ని కీర్తించాలి, వారే మన ప్రాణనాథులని భావించాలి. రామానుజులు వారిని హత్యా ప్రయత్నం చేసే హత్యా ప్రయత్నం జరిగిన కాలంలో ఒక విషప్రయోగం జరిగింది వారి మీద. అలా జరిగితే ఆ విషప్రయోగం నువ్వు పెట్టాల్సింది అని వారికి పెట్టే సన్యాసి భిక్ష స్వీకరణకు వస్తారు కదా, వస్తే అందులో విషం కలిపారు. కానీ పాపం ఆ తల్లి ఏమో రామానుజుల వారి అనుచరురాలు. ఇంట్లో వారు పరిస్థితి అలా ఉంది, వీధిలో వారు వచ్చారు. స్వామి నన్ను ఈ సంకట స్థితి నుంచి కాపాడనని ఆవిడ అలా పెట్టే లోపల కింద పడిపోయింది. కుక్క వచ్చి ముట్టుకుంది. అది వెంటనే అపస్మారకం మరణించిందో. అప్పుడు రామానుజుల వారికి అర్థమయ్యేలా ఆవిడ నోరిప్పకుండా పరిస్థితి అవగతమైందన్నమాట. ఇలా ఒక సందర్భం కాదు, చాలా సందర్భాలు ఉన్నాయి. అలాంటి సందర్భాలు ఇబ్బందులు ఎప్పటికీ ఎదురవుతూ ఉంటుంటాయి. ఎప్పుడైనా మార్గం మనం ఉన్నప్పుడు చక్కగా మంచి పూల పరుగు ఉంటుంది. ఏంటి, మన మోక్షం పరమపదం కావాలి అనుకుంటే ఎప్పుడూ అనుకూలమైన స్థితి ఉండాలి అని కోరుకోకూడదు. అవమానం కూడా వస్తుంది, ఇబ్బంది వస్తుంది, ఇరకాటం వస్తుంది. అయినా మనం రామానుజార్ దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం అని ఆ పాదాలు పట్టుకుని విడిచిపెట్టకుండా ఉండగలిగితే మనం మళ్ళీ వచ్చిన చోటికి మళ్ళీ వెళ్ళిపోతాం. ఎక్కడి నుంచి వచ్చాం? మనం అందరం పూర్వం నుంచి ఆయన వాళ్ళం, ఆయనలో ఉన్నవాళ్ళం, ఆయన వాళ్ళమై ఉన్నవాళ్ళం. స్వరూప స్థితి, స్వరూప సిద్ధి అంటే రామయ్య భలే చెప్తాడు, చాలా బాగా చెప్తాడు. కాబట్టి మనందరం ఆ జగదాచారులైనటువంటి భగవద్ రామానుజుల వారి, మన పెద్దజీయర్ స్వామి వారి, చిన్నజీయర్ స్వామి వారి, అన్నమాచార్య స్వామి వారి, ఇలా వారి యొక్క దృష్టిలో మనం పడితే కింద పడిపోకుండా ఉంటాం. అంతే. అది మనం దృష్టిలో పెట్టుకుంటే మళ్ళీ ఈ సృష్టిలోకి రాకుండా ఉంటాం. మళ్ళీ పుట్టకూడదు కదమ్మా. మళ్ళీ పుట్టడం అంటే ఏమిటమ్మా? ఎంత నష్టం అది, ఎంత నష్టం. మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు చెప్తారు, once if you miss this chance there will be biggest gap. We don't know how many millions of births it takes. Million అంటే ఏంటి? 10 లక్షలు. అలాంటి లక్షల లక్షల జన్మలు మళ్ళీ నీకు నిర్లక్ష్యం పుడితే నువ్వు మళ్ళీ పుడతావు, నీలో కామం పుడితే నువ్వు మళ్ళీ పుడతావు, నీలో గర్వం పుడితే నువ్వు మళ్ళీ పుడతావు. అదే నిన్ను వినయం తడితే నిన్ను ఎవడు కూడా కొట్టడు. అమర్యాద క్షుద్రశ్చలమతర సూర్య ప్రసవ భూ కృతజ్ఞో దుర్మానిస్మర పరవశో వంచన పరహ అని మనం నైత్యానుసంధానం చేస్తాం కదా భట్టల వారు చేసినట్టుగా. కాబట్టి ఎప్పటికీ ఆయన నైత్యానుసంధానం ఆ భావంలోనే. ఏమిటి కులశేఖరాల వారు రాజు కదండి, మనలాగేం మామూలు వాడు కాదు కదా. ఆయనకి అంత వినయం ఉంది. స్వామి నీ ముందు నేను ఒక మెట్టునే ఉంటే చాలు అన్నాడే కులశేఖర పడి కదా. కాబట్టి ఎప్పటికీ ఆచార్యుల యొక్క శ్రీచరణాలని విడిచిపెట్టకుండా వినయభావంతో విధేయతతో సేవించుకుంటూ ఆ గోదా రంగనాథుడిని, ఆ కోదండరాముణ్ణి, ఆ శ్రీకృష్ణ పరమాత్మని అలా సేవిస్తూ ఎప్పుడు తీసుకెళ్తే అప్పుడు కాలంతో సంబంధం లేకుండా, యముడితో సంబంధం లేకుండా, కోదండపాణితోనే మాత్రం సంబంధం ఉంది, దండపాణితో ఎటువంటి సంబంధం లేకుండా చక్కగా ఏ ధామాం ప్రపన్న స్వామి చెప్తారు కదా, ఆ బ్రహ్మ గుణాల్లోక పునరావర్తనోర్జున మాము పేర్చిత కౌంతేయ పునర్జన్మ న విద్యతే. నా దగ్గరికి వస్తే మళ్ళీ నువ్వు మళ్ళీ పుట్టక్కర్లేదు. కాబట్టి చక్కగా మళ్ళీ మనం విడిపోయే ప్రయత్నం చేయాలి. మనం విడిపోయాం, ఇప్పుడు మనం విడిపోయాం, ఈ భౌతిక ప్రపంచంలోకి వచ్చి చేరిపోయాం, ఎట్లా కింద పడిపోయాం. కాబట్టి మళ్ళీ మనం పుట్టని చోటు ఉంది, ఆ చోటుకి వెళ్ళిపోవాలి. అది పరమపదం. ఇది మనకు అర్థం కావడం కోసం పూర్వం వైకుంఠపాళి అని పెట్టారు. దాని అసలు పేరేంటి? పరమపద సోపాన పటము. పిల్లలకి ఆటలాడుతూ 4 వస్తే అక్కడికి వెళ్ళి, 5 వస్తే 6 వస్తే నిచ్చెనెక్కి, 11 12 వస్తే పాము మింగేసి, మళ్ళీ ఎక్కి మళ్ళీ దిగి మళ్ళీ ఎక్కి, జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయిరా అని అర్థం చేసే ఆట అది. అది మానేసి నువ్వు సబ్జీ తిని పబ్జీ ఆడితే ఎలారా? ఏమన్నా అంటే అన్నా అంటారు. అలా చిట్ట చివరికి ఎక్కడికి వెళ్ళేవాళ్ళం? చక్కగా వైకుంఠానికి వెళ్ళేవాళ్ళం. మీకు కావాలితే పరంపర సోపాన పట్టణం చూడండి, ఆ చిట్ట చివరి మనం వెళ్తాం కదా, అలా వెళ్ళే ఆ స్థలం వైకుంఠం. దానికి ఇంకో పేరేంటి? వైకుంఠపాళి. మరి ఎందుకంటే నువ్వు భగవంతుడిని పొందాలని చెప్పడానికి ఇంకా మాటలే ఉన్నాయి, ఆటే ఉంది అక్కడ. అర్థం చేసుకో, అర్థం చేసుకుంటే మళ్ళీ పుట్టాం. అందుకని శ్రీమన్నారాయణుడు జగదాచార్య భగవద్రామానుజులు మనకు అలా అర్థం చేసుకునే మనోస్థితిని వారిని కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై రామానుజ.
జై శ్రీమన్.
చేయకూడదు.